ఓకే
పానా రెడ్డి ఇంటికాడ పోయి మనం రెడ్డి సమస్యలు అడిగి అనుకున్నాం, తెలుసుకుందాం పానా.
తెలుసుకుని వద్దాంపా, రెడ్డి దగ్గర పోదాం పాటదే.
ఎందుకు రెడీ రెడీ
ఓ రెడ్డి రెడ్డి,
రెడీ ఎవరు ఎవరు లేంటున్నారా?
ఏం ఎవరు లేనట్టున్నారు కదా అబ్బాయి ఇంట్లో.
ఎవరు లేంటున్నారా?
మనమేమో ఓట్లు ఏ
వచ్చి వచ్చి పోతున్నాం రోజు, ఈయన చూస్తే దొరకడమే లే.
ఓట్లు వేయకముందేమో మన కంటికి కనపడుతూనే ఉండే, ఓట్లు వేసిన తర్వాత అసలు కనబడడమే లేదు.
అవు అదే కదన్నా, ఇన్ని సమస్యలు పెట్టుకొని వాటర్ రావడం లే మా సందుల కుళాయికి.
మా మా సందులో వచ్చేసి కరెంట్ రావడం లేదు. ఎక్కడ పోయారో ఏం కథ రెడ్డి
మళ్ళీ ఎన్ని సమస్యల కోసం అని తిరిగినా ఆ యొక్క చూస్తే ఆమె ఉన్నప్పుడల్లా ఏమాయక లేడు రెడ్డి అంటే లేడన్నా బయటికి వెళ్ళినాడు, లేడన్నా బయటికి వెళ్ళినాడు, ఇదే మాటలు చెప్పడం సరిపోయింది.
బయట పోయినాడు బయట పోయినాడు.
రానా మన దరిద్రం పానా, మన దరిద్రం అది.
పద పద అబ్బా ఏం తమ్ముడు ఏం ఇలా కరెంట్ రాలేదు, ఏం లేదు, అతను రెడ్డి కనబడడం లేదు.
అలాగనా ఏమిటట మీరు కరెంటు సాల్వ్ అయినా అది చేపిస్తే అది మా కుళాయి కూడా నీళ్ళు రావడం లేనా.
మీది కూడా సమస్య అట్లే ఉంది కదా?
ఏ చెప్పినా చేసే కదన్నా వచ్చేది.
అవు అవు చేస్తేనే
ఎన్నిసార్లు పోయినా కూడా అక్కడ చెప్తే లేడన్నా బయటికి వెళ్ళినాడు, లేడన్నా బయటికి వెళ్ళినాడు, ఇది సమస్య అయిపోయింది. ఆయన చూస్తే దొరకడం లే, తిరిగి తిరిగి ఇది అయిపోతున్నాం అన్న.
సరే మరి ఓ పని చేద్దాం, పోయి ఒకసారి మళ్ళా కలుద్దాం.
మళ్ళీ ఒకసారి కలుద్దాం పానా, కలుద్దాం.
దా రా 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 రా.
రెడీ
ఓ రెడ్డి ఓ రెడ్డి,
రెడీ ఏమన్నా రెడీ ఉన్నాడా ఇంట్లో?
ఆడ కళ్ళం కాడు ఉన్నాడు పోండి అన్న రెడ్డి.
కళ్ళం కాడ ఉన్నాడా?
అవునా
కళ్ళంకాడున్నాడా?
అమ్మ కదరని.
సరే సరేనా, కళ్ళం
పో పో, ఆడిపోతున్నాడు పో, ఆడిపోతున్నాడు
సరే సరే
కళ్ళంకాడి కళ్ళంకాడి
పోండి.
సరే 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 సరే
పంపన కళ్ళంకాడు.
పొద్దు వచ్చింది అయిపోయింది
పోదాంపా.
ఈ రోజన్నా ఏదైనా పని చేపించుకుందాం మన బాన
అందరూ, ఒకరిగా ఇద్దరుగా
అవు
అడిగి.
చెప్పేది.
సరే సరే. ఏమరాగనా అన్నా రెడ్డి అడుగుతున్నాడు.
అవు ఇదిగో ఆడ కూర్చున్నాడు చూడు. రా మరి ఇంకా.
నమస్తే రెడ్డి.
నమస్తే రెడ్డి.
నమస్తే నమస్తే రా. ఏం రా బాగున్నారా? ఏమి ఇట్టొస్తుంది?
బాగున్నాం రెడ్డి.
ఏ చాన్నాళ్ళు కనపడుతురాపా?
ఏం
ఏమ ఏమంటే చాలా కనిపిస్తుంది, నువ్వే కనబడడం లేదు అసలు.
చాన్నాళ్ళ మీరు కనపడక నేనెందుకు లేను నాయనా?
మీ ఇంటి మీ ఇంటి చుట్టూ తిరిగి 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 ఎన్నిసార్లు అమ్మ ఇంట్లో అడిగినా కూడా బయటికి పోయినాడు బయటికి పోయినాడు బయటికి పోయినాడు, ఇదే సమాధానం అయిపోయింది రెడ్డి.
తిరిగి ఇదే సమాధానం వచ్చింది చూడు.
నేను ఎక్కడ పోయినారా? నేను ఉండకదరా, ఊర్లోనే ఉండా.
ఏం లేదు రెడ్డి, మా సమస్యలు ఉన్నాయి రెడ్డి.
చెప్పండి చెప్పండి, నేను చెప్పండి రా.
మా సందుల కుళాయికి నీళ్లు రాక దాదాపు ఒక నెల అవుతుంది రెడ్డి. మేము ఎన్నిసార్లు చెప్పినా కూడా పంచాయత్ సెక్రటరీ చెప్తే సర్పంచ్ చెప్పండి అంటారు. సర్పంచ్ గారు కలితానికి వస్తే మీరు చూసినా ఇంటికాడ ఎప్పుడులే, మేము తిరిగి తిరిగి ఇది అయిపోయింది రెడ్డి.
అవలే అవలే.
సేమ్ మాది కూడా పొజిషను. మా సందులో వచ్చేసి కరెంటే లేదు, పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారు, చదువుకోవడానికి కరెంట్ లేదు, కనబడదు కదా మరి ఇంకా.
అవు కరెక్టే.
మరి నీళ్ళు లే పొలాలే ఏం లేవు. నువ్వే చూసేవో ఏడో తిరుగుతున్నావంట, ఏడ కలపెంట కాడ ఉన్నావు అంటే ఏమన్నా?
నా అవసరం కొద్దీ నేను తిరిగినా ఆనాడు, మీరు మీ అవసరం కొద్దీ తిరగాల.
కలపెంటలో
పది తూలు కాదు ఇరవై తూలు కానీ తిరగాలబ్బా. ఒక రెండు తూలు వచ్చిపోతారు కల్లా మేము తిరిగినాము వచ్చినామంటే ఎట్లా?
అవులే రెడ్డి,
నేను తిరిగిలేనప్పుడు
నెల నుంచి నీళ్ళు లేకుండా
నువ్వు ఎలక్షన్ ముందు
మళ్ళా
రెడ్డి,
తిరుగుతూలే, నీ అవసరమని తిరుగుతీవి,
మళ్ళా అదే అదే చెప్తున్నా కదా,
మీ అవసరం అయిపోయింది ఎప్పుడైతే రెడ్డి.
అవసరం అయిపోయినట్టుంది.
అవసరం అయిపోయింది, అయిపోతుంది అయిపోయిందని కాదు.
ఉండాలా రెడ్డి, కొంచెము గ్రామంలో ప్రజల సమస్యలు ఏందనేది
మీరేం నాకు మీరేం నాకు ఓట్లు ఓకే వేయలే,
ఆర్డర్
ఓట్లు ఊకేయలేదా మరి?
నాకు ఓట్లు ఓట్లు ఓకే వేయలే నాకు. మీరు డబ్బులు ఇచ్చిందని వేసినారు. ఓ ఓటుకు రెండు వందలు మూడు వందలు ఇచ్చిన మరి ఓకేగానే వేసినారా నాకు మీరు?
అవు ఇచ్చినావు అంటే ఇంకా అయితే మరి మా పనులు చేయరా?
చేస్తాము బా, చేస్తాము
మరి చేయాలా?
ఓట్లు డబ్బులు ఇస్తే మేము మేమే మీ ఇంటికి వచ్చి ఇచ్చినా, మీ ఇంటికి వచ్చి అడిగినామా మీకు రెడ్డి?
చేస్తాము.
నువ్వే ఇంటింటికి వచ్చి
నేను వచ్చి అడిగినా మీ ఇంటికి వచ్చి లేదు లేదు మేము ఇచ్చినాంలే, కానీ
మళ్ళీ ఇప్పుడు డబ్బులు మీ ఇంటికి వచ్చి తెచ్చుకున్నాము మేము. మళ్ళా ఏం రెడ్డి డబ్బులు తీసుకున్నారు, మేము పని చేయమంటే ఏమన్నా పద్ధతి ఇది?
ఇప్పుడు అప్పుడేం అడుక్కుంటివి, అప్పుడేం అడుక్కుంటివి,
అడుక్కోండా మళ్ళీ మీ మీరు నా ఇంటి వచ్చి అడుక్కోవాలా
కరెక్ట్ రెడ్డి.
ఇప్పుడు మేము
ఒకటి మీ
తిరగాల
అడుక్కుంటున్నాం.
మీరు పెద్దలు రెడ్డి, మేము సమస్యల గురించి అడగడానికి వస్తాము.
అవు
మీరు ఏం చేయాలా? ఈ రోజు కాకుండా రేపు చేస్తాం పొమ్మనాలా రెడ్డి.
సరేలే చేస్తానులే పాము.
కనీసం రెడ్డి ఇన్ని రోజులు ఆడ రోడ్డు చూస్తే ఆడ రోడ్డు గుంతలు గుంతలు, ఆడ బండితో రెండు మూడు సార్లు కిలో కింద
ఆ విధంగా చెప్పాలి కదా.
యా పక్క యా సైడు?
పడబట్టి పక్క సందులమ్మా, పక్క సందులా.
ఈ సందులనే
అవులే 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 అవులే.
ఆ.
నేను
ఆ.
ఆ, ఏమని
ఇంతకు సాటింపు చేపించిన, ఆ రస్తా తిరగొద్దని రా, ఆ
ఏం రెడ్డి? ఆ.
ఏమైంది దానికి?
వాస్తు బాగలేదు,
ఆ,
వాస్తు బాగలేదు.
రస్తకి వాస్తుకి ఏం సంబంధం రెడ్డి?
ఇది ఏమయ్యా రెడ్డి ఇట్లా ఉండవు నువ్వు?
వాస్తురా అయ్యేది మన మన కర్ణమయ్య చెప్పినాడు రా బాబనయ్య,
ఆ? ఆహా.
కర్ణమై కూడా ఆ,
పూజారి చెప్పినాడు, ఏమి వాళ్ళందరూ చెప్పినందుకే దండం రేపించి
అవులేండి. ఆ. ఆ. ఆ.
ఆ,
ఆ రస్తకు ఆ రోడ్డుకు తిరగొద్దండిరా, ఆ ఎనికి పక్క రోడ్డు పెద్ద రోడ్డుకి వెళ్ళి తిరగండి
ఆ, ఆ,
ఆ.
అని చెప్పినా నేను. ఇంకో విషయము,
ఆ, ఏమి
ఆ.
నా ఇంటికి పది తూరుగా తిరిగిపోయినామంటున్నారు మీరు, వచ్చిపోయినాము తిరిగిపోయినా తిరిగినా
ఆ,
అవు ముందర పక్క వచ్చి అడిగినాం రెడ్డి,
వచ్చినా పోయినా వచ్చినా పోయినా అంటున్నారు.
అడిగినాము.
నేను వెనక పక్క వాకిలి పెట్టుకోండి, ఆ పక్క ఈ పక్క
ఏమి
ఎందుకు రెడ్డి వెనక దొంగ వాకిలి అటనా?
వాస్తు బాగలేదు నాది కూడా, ఆ మళ్ళా వాస్తు బాగలేదా ఆ పక్క పెట్టుకోండి వెనక పక్క.
వారే, ఏంది తమ్ముడు ఇట్లా చేసి పెట్టా?
అటనా?
ఆ మళ్ళా అంతే తెలుసా మీకు?
ఆ.
తెలియదు తెలియదు
సర్పంచ్కే వాస్తు బాగాలేదంటే
అదే ఊరంతా తెలుసు కదరా, మీకెట్ట తెలుసురా?
తెలియదు తెలియదు.
కాదు రెడ్డి, సర్పంచ్కి వాస్తు బాగాలేదంటే మాలగడ్డలకి ఏం మాటదబ్బా?
అయ్యో దాన్ని బాగా చాలా డేంజర్ అది వాస్తు అనేది,
ఉమ్,
వాస్తు బాగా తెలుసా రెడ్డి మీకు?
చంపకపోతుంది మనుషులు రా.
ఆ, ఆ.
వాయబ్బా చిన్న విషయం కాదు.
అయితే వాస్తు వాస్తు బాగా తెలుసా రెడ్డి మీకు?
ఆ తెలుసు, మన అయ్యే అయ్యే ఉన్నాడు కదా మనకు అయ్యా పూజారి, పూజారికి అన్నీ తెలుసు.
అవులే అవులేండి అవులే. ఏమలే రెడ్డి, మీ దయవల్ల ఏదో గ్రామానికి కొంచెం వాస్తు మంచిగా చేయండి అబ్బా.
సరి చేయండి ఇంకడైతే.
చేపిస్తాను చేపిస్తాను లేరా చేపిస్తా, కానీ మళ్ళా ఎలక్షన్లకంతా దాన్ని ఏదో
ఓ చేసి
ఎలక్షన్లు అంటే ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది.
నాలుగు నాలుగు ఉంది ఏదో మీరు బాగుంటే నేను బాగుంటారా, నేను మళ్ళా దగ్గరకు వచ్చినవి ఎంత కాదురా.
ఆ, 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 ఆ,
మీరు ఓట్లు వేసినా ఓట్లు వేసినా ఉంటారు, ఎన్ని ఓట్లు ఉన్నారా మీ ఇంట్లో?
ఆ. నాలుగు.
నాలుగు ఓట్లతోనే గెలుస్తున్నారా? నేను బాగా చెప్తారు కదా మీరు.
ఆ, మరి ఇంకెట్లా గెలిచినావు? అయ్యే
ఏం రెడ్డి, మేము చిన్న ఉన్నప్పటి
మళ్ళా
ఆ,
నుంచి మిమ్మల్ని నమ్ముకొని మా నాన్నల కాడ నుంచి అప్పటి నుంచి కూడా మీకేస్తున్నాం రెడ్డి
ఆవు కరెక్టే
మీ తరాలు మొత్తం మేము మా తరం వాళ్ళు ఓట్లు వేస్తూనే ఉండరు.
మేము.
ఉండరు, మేము గెలుస్తూనే ఉండము మేము కావ కావా కాక
మరి ఆ, మరి
గెలుపు ఓటమికి ఒక ఓటు చాలు రెడ్డి.
ఆ
కరెక్టేలే. ఓ నాకు నాకు
ఆ నాలుగు ఓట్లని కాదు, చీప్ కాదు రెడ్డి.
చీఫ్ అయిపోయానికి
కూడా వేరే విధంగా పడినారా నాకు ఓట్లు, మీ ఓట్లే కాదురా నాకు,
ఆ ఏ
వేరే విధంగా ఏం చేసినావు?
వేరే విధంగా గెలిచిన
ర్యాగింగ్ చేసినావా?
వేరే విధంగా రెడ్డి వెయ్యి ఓట్లు మెజార్టీ వచ్చినాయి నీకు.
ఎట్లా ఎట్లా మీ లెక్కటోళ్ళు మస్తుగా ఉంటారు కదా నాకు. ఇంకా మీరు ఒక్కరేనా వెంకటన్న గారు?
కాదు రెడ్డి, వెయ్యి ఓట్లు వెయ్యి ఓట్లు మెజార్టీ వచ్చినాయి నీకు. వేరే విధంగా ఎట్లా పడితే మేమేంది?
వెయ్యి ఓట్లు,
మెజారిటీ మెజారిటీ వచ్చినాయి.
మెజార్టీ వచ్చింది నీకు.
వెయ్యి ఓట్లు అంటే ఉండేది ఐదు వందలు, వెయ్యి ఎట్లా వస్తారా?
ఏ మన ఊర్లో వచ్చేసి మూడు వేల ఓట్లు ఉన్నవి.
ఉండేదే ఐదు వందలు. బాగా చెప్తురా, నాకు తెలియదా లెక్క, నాకు సర్పంచ్ చేసినా నాకు అన్నీ తెలుసురా, మీరు మాట్లాడకండి ఇట్లాంటి మాటరా.
అయ్యి
సరేపో సరేపోండి, నీది కరెంట్ పని అంటున్నాడు,
ఆ, ఆ, అవు
నాది
లైట్ వాడాలి, నీది కుళాయి
ఆ, అవు నీళ్ళు
కులాలు రెడ్డి,
చేపిస్తా పోనీ ప్లంబర్ గాని పిలిచి దా
నెల ఇన్సూరెన్స్ రెడ్డి నీళ్ళు లేక
సరేనా?
చేపిస్తా
చూడబ్బా ఏమన్నా కానీ
మాకు కరెంట్ చెప్పి రెడీగా.
చేపిస్తా చేపిస్తా పోండిరా.
ఏదో చూడాలా మీరు ప్రజలని.
అరే అరే మీ కాళ్ళ మొక్తా పోండ్రా నాయనా, నన్ను
కాళ్ళ
వద్దు రెడ్డి, పెద్ద నువ్వు అట్లా
ఎందుకు చేస్తారా?
కాళ్ళు
మాట్లాడకు వద్దు
పట్టినారా నన్ను?
వద్దు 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 రా.
పోండి తండ్రి పోండిరా, నాకు ఎంత పడినారు తెల్లగా తెలగల ఓరెడ్డి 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 ఓరెడ్డి, వాడొక సమస్య వాడొక సమస్య, ఎక్కడన్నా నేను ఎవరి సమస్య తీరుస్తున్నా నేను.
మనం అడిగి వారమే కదన్నా చెప్పొచ్చి చేపిస్తా అని చెప్పా.
అవు ఇప్పుడు గట్టిగా అడిగి అడుగుందా రెడ్డి.
ఈరోజు గట్టిగా అడుగుదాంపానా. నమస్తే రెడ్డి.
నమస్తే నమస్తే రా, ఏం రా?
అదే బాబు వారం రోజులు అయిపోయా మీకు చెప్పి కరెంట్ లేదు నీళ్లు లేవు అని చెప్పి ఏం చేస్తున్నారు మీరు అసలు?
అవులే, ఏం చేస్తున్నారా? నాకేమి ఇది ఒక్క సమస్య నాకే.
మళ్ళీ ఏదో పని చేయించు రెడ్డి కదా నువ్వు. ఇంకా
సరే సరే చేపిస్తారా?
చూడు రెడ్డి, మిమ్మల్ని అడగకుంటే మేము అడగల
మీరు మీ ఒక్కటే కాదు, నాకు ఊరంతా సమస్యలు ఉన్నాయి.
గ్రామంలో సర్పంచ్ మీరు.
ఎక్కడ తిరిగి నేను ముడ్డి వంగి వంగి అందరికీ నమస్కారం చేయాలి అట్లా మీరు చెప్పే కదా.
ముడ్డి వంగి వంగి చేయాలనా?
మళ్ళీ లేకపోతే ఏముందిరా, ఊరంతా ఆ వాడ సమస్య, ఈడు ఇంకో సమస్య, ఇంకోడ సమస్య, దొడ్ల సమస్య ఒకటి, బా పందుల సమస్య ఒకటి, ఒక్కటి ఒకటి ఎన్నో ఉన్నాయి.
ఇది ఒకసారి చేయి, ఎట్లా చేస్తావు?
కాబట్టి మీకేం మీ మీకు ఏపిస్తానా ఏపీలే సరే, మీకు అంత అవసరం ఉంటే నా ఇంట్లో పెరికిస్తారు లైట్లు, బా పైపులు, బల్బులు తీసుకో పెట్టుకుంటారా మీరు?
బల్బుల సమస్య అదే కరెంటు కరెంటు
అదేరా కరెంటు వస్తుంది కదా, తీసుకొని పెట్టుకుంటే ఆటోమేటిక్ వస్తుంది ఇంకా అది.
ఏ కాదు పదంగా
వస్తుంది వస్తుంది.
సర్లే రెడ్డి, ఎవరు చేయండి మీరు.
ఏం చేయి చేయి ఏదో చేయి.
సరే పండి, పోయిరా పండి, పోయిరా
అన్నా రగనా, ఆయన సర్పంచ్ కాడ వాసన వచ్చే కదా రెడ్డి కాడ
తమ్ముడు ఆ వాసన వచ్చే అది తాగినాడు తాగినాడు ముసలోడు బాగా తాగినాడు.
రోజు తాగుతున్నాడన్నా. వేరే వాళ్ళు చెప్పినారు కానీ నమ్మలే నేను.
అవు రోజు అవు కరెక్ట్ రోజు రోజు తాగుతాడట.
ఇంకా అన్న ఇంకోటేనా, ఆయన ఎలక్షన్లకు అప్పు చేసుకున్నాడన్నా. అప్పు చేసుకొని ఆ అప్పులలో కనపడతారని ఇంటికాడ ఉండకుండా ఎస్కేప్ అవుతున్నాడంట.
రోజు ఇంకా ఎస్కేప్.
ఇంటికాడ ఉండడంలే మళ్ళా ఇంటికాడ అస్సలు ఉండడంలే అన్న. అందుకే మనకు దొరకకున్నాడు.
అవు
చేపిస్తా అంటున్నాడు కానీ మనకు చేపించడం లేదు.
ఏ చెప్పాడు కూడా
ఇంకోటేనా, పోయినసారి చూస్తేనా వాడిని ప్యాకెట్ ఆడుకొని సర్పంచ్ గెలిపించుకుంటే, ఇప్పుడు చూసినా ఈయన తాగుబోతు రెడ్డి అయిపోయా.
తాగబోదుని అవు
ఆ ప్యాకెట్ ఆడుతున్న సమస్యల గురించి అడిగితే రా ఒక ఆట వేసుకున్నాను రా అంటాడు.
అని అంటాడు. ఈయన ఓ కోట వేసుకుందిరా అని ఈయన అంటాడు.
ఈయన చూసే చూడు మన పరిస్థితి వద్దన్నా, ఏం తెచ్చుకూడదన్నా దయచేసి వానా ఇప్పుడు మన సమస్య.
అవు పద పద పద.
ఈ అమ్మాయి ఈ నాకు ఆంటే వస్తారు, వాడు వచ్చా ఈడొచ్చా వాడొచ్చా, నాది సమస్య నాది సమస్యనే. ఈ నాకు ఈ ఎలక్షన్ వద్దు, ఈ సర్పంచ్ ఉద్యోగం వద్దు, నైనా దండం పెట్టాలి దీనికి. పోతా ఈరోజు పోయి ఇప్పుడు పోయి ఇంకా ఫుల్ బాటలు కొడితే సరిపోతుంది, బాగా నిద్ర వస్తుంది. లేకపోతే యాడా ఇన్ని బాధలా ఇంతమంది వస్తుంటే ఎవరికని చెప్తుంది నా చేత కాదు. నేను పోయి ఫుల్ బాటలు తీసుకొని పోయి ఇంట్లో పోయి కూర్చొని కొడితే సరిపోతుంది.